ఇక మొదలుపెట్టారు చాలామంది, మన వరప్రసాద్ సినిమాకి ఇంత కలెక్షన్ వచ్చిందంటే ఒక్కొక్కరు మేము రాయలసీమ మగాళ్ళం, మా బ్లడ్ వేరు, మా బ్లీడ్ వేరు, మా కలెక్షన్లు ఎవరు మించలేరు, రాయలసీమ అడ్డ అంటే బాలయ్య అడ్డ, రాయలసీమ అడ్డ అంటే ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ అడ్డ, ఇలా రకరకాలుగా పెట్టి చిరంజీవి గారిని చాలా తక్కువ చేసి చూపించారండి. ఇప్పుడు వాళ్ళు దోలు తీరిపోయింది, అదోలు అందరిదీను. ఈ యొక్క మనశంకర వరప్రసాద్ సినిమా కేవలం 12 రోజుల్లో, కేవలం 12 రోజుల్లో రాయలసీమ పాత రికార్డులన్నీ తిరగరాసేసి కొత్త రికార్డు సృష్టించిందండి. ఇంకా సినిమా జాతర ఇంకా తగ్గలేదు. జాతర ఈరోజు ఉంటుంది, రేపు ఉంటుంది, ఇక రోజు ఇంకొక 2-3 వారాలు ఖచ్చితంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఇంతమంది జనం థియేటర్కి వచ్చి చూసే సినిమా ఏనే లేదు. ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో అర్ధశత దినోత్సవం జరుపుకునే సినిమాలు కూడా లేవండి. ఎప్పుడో తరతరాలుగా ఎప్పుడో 10 years 15 years back ఉండే కానీ ఈ మధ్య లేవు. ఇది ఖచ్చితంగా ఈ సినిమా చాలా సెంటర్లో అర్ధశత దినోత్సవం చేసుకుంటుంది. ఆల్రెడీ రాయలసీమలో రాయలసీమ అడ్డా చిరంజీవి అడ్డా అని చెప్పి నిరూపించాడు. నైజాంలో కూడా తొందరలో ఆ స్థాయి వస్తుంది. ఆల్రెడీ నెల్లూరులో రాయలసీమలాగా రికార్డు సృష్టించాడు చిరంజీవి గారు. అట్లాగే తూర్పుగోదావరి, ఉమ్మడి గోదావరి జిల్లాలో కూడా రికార్డు సృష్టించాడు. ఇంకా ఉత్తరాంధ్ర వస్తుంది. అన్ని జిల్లాల్లో ముందు ముందు వస్తే ప్రస్తుతానికి ఈ 3 చోట్ల ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డు కొట్టి అందరినీ మించిపోయిన మేము తోపు తోపు తురుపులు అనుకున్న వాళ్ళందరికీ బుద్ధి చెప్పాడని ఈ వీడియో ద్వారా చిరంజీవి అభిమానులకి తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.